రోష ఎవరు? రోష రోషయ చెవులు మోతలు, తలలో నొప్పి, ఒళ్ళంతా నొప్పులు. పాపం రోషయ, నువ్వేనా?
అయ్యా నేనేనయ్యా.
ఏంది మీ ఊరు చుండూరు అంటే ఎక్కడదే?
అయ్యా తన తడాలు అవుతాలయ్యా.
చెవులు మోత, తలంతా నొప్పి, ఒళ్ళంతా నొప్పులు, అంతేనా? ఆమెన్.
కాళ్ళు బండ్లు బారిపోవటం అయ్యా, కాళ్ళు బండ్లు బారిపోవటం, కాళ్ళు బండ్లు బారిపోవటం అయ్యా. వండుకున్నప్పుడు నిద్ర ఉండదయ్యా, ఎవరో గుచ్చినట్టుగా కాళ్ళని
నిద్ర ఉండదయ్యా ఆయనకయ్యా.
ఎవరికే? ఆయనకు ఉండదా? ఏమవుతాడు ఆయన? పట్టుకో. ఏమై భర్త గారా?
భర్తేనయ్యా.
ఓకే, పట్టుకో పట్టుకో. రోషయా దగ్గరగా జాగ్రత్త. అయ్యో బాబోయ్, కాలు కాలు చాపు, కాలు చాపు, కాలు చాపు. ఆమేన్. రా రా, hallelujah. Thank you Jesus, thank you Lord. Rosaiah అమ్మా దా దా. ఏంటి చెవులిలో శబ్దాలేంటి?
చెవిలో శబ్దాలు మేము తోట ప్రార్థనకి వెళ్తాయా, మరి ఏం చేశాడయ్యా మరి మరి నా వారసు మరి అప్పుడు అది బాగుండదయ్యా.
ఏడుతావు ఎందుకు తల్లి? ఏడితే నాకేమన్నా అర్థం అవ్వట్లేదు.
మరి నిద్రపోటు రేపు తలకాయ సురుక్కుని
నిద్రపోతాడు అందుకే తీసుకొచ్చావు కదా, ఎందుకు మళ్ళీ ఏడు ఎందుకు ఏడుస్తున్నావు? చిన్నపిల్లవా నువ్వేమన్నా?
కాదు, బాధలు అంటుండు, బాధలు అంటుండు.
ఇప్పుడు వాళ్ళందరికీ తగ్గిపోతుంది, అత్తకొడతావు. ఏడుతూ ఎందుకమ్మా అసలు, ఎందుకు ఏడుతారు మీరు? రోషే లేకు పెద్ద అయినా లే, ఆయనే లేతారు, ఆగండి. ఆమె my God, చప్పట్లు కొట్టాడు గట్టిగా. పరుగులు పెట్టా, పరుగులు పెట్టా రోషయ్య, పరుగులు పెట్టా. చెవులు కూడా వినపడును గాక, చెవులు వినపడమంట, శబ్దాలంట. ఓమేన్, హల్లెలూయా. ఆ మనిషి ఏమైపోతుంది? ఆమె ఆమె ఆమె. ఏసునామములో తలలో నొప్పి కూడా వెళ్ళిపోను కాక. నడు, పరిగెత్తు పరిగెత్తు. ఏసు రక్తమే చేతులు పైకెత్తే స్పీడ్గా. ఆమె ఇట్లా స్పీడ్గా. ఆమె. సో ఆయన ఎలా నడుతున్నాడు చూసుకో. పరిగెత్తు పరిగెత్తు. ఏసు రక్తమే చేతులు పై నడువయ్యా, నువ్వు నడు. ఆమె ఆమె.
అట్టనే బాధపడతా ఉంటాడయ్యా రేత్రి. నేను అందుకని నడుస్తున్నాడయ్యా,
ఆయన మంచిగా నడుతున్నాడా లేదా? నన్ను చూస్తావేంటి, ఆయన చూడమంటుంటే?
ఆయన చూస్తున్నాలయ్యా, నడుస్తున్నాడు.
ఫ్రీగా నడుస్తున్నాడా? కాళ్ళన్నీ పట్టేసి ఉన్నాయంట కదా.
కాళ్ళు బాగా పట్టేసి రేత్రి నిద్ర ఉండదయ్యా అసలు.
ఆమేన్. పెద్ద నీకు శబ్దాలు వినపడతాయంట కదా, ఇప్పుడు ఎట్లా ఉందయ్యా?
కనపడుతుంది అయ్యా. ఇప్పుడు కొంచెం తక్కువగా ఉన్నాయి అయ్యా.
ఈ చెవుల్లో శబ్దాలు వస్తాయా?
చెవులో చెప్పాలు వచ్చినప్పుడు, మోత వచ్చినప్పుడు తలంతా మెత్తిపోతాయ్యా.
ఇప్పుడు నెత్తులు నొప్పి ఉందా?
నొప్పి కూడా ఇప్పుడు లేదయ్యా, తగ్గింది.
పట్టుకోండి అమ్మ, పట్టుకోండి. The feel the Holy Spirit. ఆమేన్. జాగ్రత్త. ఆమేన్ ఆమేన్. లే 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 పెద్ద లే, చెవులు వినపడును గాక. లే దూరంగా దూరంగా. ఆమె పరిగెత్తా. రై బాఖారా బాబా.
దీనులకు బలమైన దుర్గము ముక్తి యేసు రక్తము.
అపవిత్రాత్మను పారద్రోలును శక్తి యేసు రక్తము.
ఏంటి జేబులో
బలహీనులకు
నీకు ఏమేం ప్రాబ్లం ఉండే ఇక్కడ ముందు, ఇక్కడికి రాకముందు ఇప్పుడు ఏమేమి ఉన్నాయి? ఏమేం ప్రాబ్లంతో వచ్చావు ఇక్కడ?
అయ్యా పండుకున్నప్పుడు అయ్యా ప్రార్థన చేసుకుంటూ ఉన్నాను అయ్యా.
సమస్యలు.
కుక్క రూపంలో వచ్చి చట్టం కొరికి
ఇప్పుడు నొప్పులు తగ్గినాయా ఇక్కడ?
ఈ కొంచెం ఇంకా ఉండయ్యా అయ్యా, కొంచెం కొంచెం తగ్గినట్టు ఉన్నాయి అయ్యా.
అదే తగ్గినాయి, కొంచెం తగ్గినాయా? ఇంకేమన్నాయి నొప్పులు?
ఈ చట్టం అంతా నొప్పి అయ్యా. కుక్క రూపంలో వచ్చి చట్టం కొరికి మాయమైపోయి శబ్దాలు కూడా కొంచెం ఒక్కరు తగ్గినాయి అయ్యా.
ఈ చెవులు చెవులు శబ్దాలు వస్తున్నాయి ఇప్పుడు? తగ్గినాయా? తగ్గు పూర్తిగా తగ్గిపోతాయి. పట్టుకోండి అని. ఆమె నాకే ఆమె వెళ్ళిపోయి తగ్గిపోతాయి, వెళ్ళిపోయి మొత్తం తగ్గిపోతాయి, వెళ్ళిపోండి.